అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఒక పవర్ఫుల్ Motivation ఇవ్వబోతున్నా. ఎవరైతే వాళ్ళ లైఫ్లో నేను అందరికంటే చాలా ఆలస్యంగా ఉన్నాను, అందరూ నాకంటే మంచిగా లైఫ్లో సెటిల్ అవుతున్నారు, నేనెందుకు ఇంకా సక్సెస్ అవ్వలేదని అనుకుంటున్నారు, స్పెషల్లీ వాళ్ల కోసమే ఈరోజు వీడియో. మన జీవితంలో కొన్ని సిచ్యువేషన్స్ని ఎదుర్కొనే ఉంటాం. మనతో పాటు చదువుకున్న స్నేహితులు మనకంటే మంచి పొజిషన్లో సెటిల్ అవడం, మన ఫ్యామిలీలో ఉండే కజిన్స్ ఫారిన్ కంట్రీస్లో లగ్జరీ లైఫ్ని లీడ్ చేయడం, చివరికి మనకంటే చిన్నవాళ్లు కూడా జీవితంలో అనుకున్నది సాధించి వాళ్ళ లైఫ్ని చాలా సంతోషంగా గడపడం చూస్తూనే ఉంటాం. వాళ్ళందరితో కంపేర్ చేస్తే నేనే చాలా టాలెంటెడ్ కదా, మరి నేనెందుకు ఇంకా సక్సెస్ అవ్వలేదు, ఇంత వయసొచ్చినా ఎందుకు నేనింకా చిన్న చిన్న విషయాలకి కూడా నా కుటుంబం పైన ఆధారపడుతున్నా అని మీకు చాలాసార్లు అనిపించొచ్చు. మీలో మీరే చాలాసార్లు బాధపడి ఉంటారు కూడా. నేను ఎంత ప్రయత్నిస్తున్నా అనుకున్నది సాధించడంలో అందరికంటే ఆలస్యమవుతున్నా, నాకంటే చిన్నవాళ్లు మ్యారేజ్ చేసుకుని పిల్లల్ని కని లైఫ్ని చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నారు, కానీ నేనింకా మ్యారేజ్ విషయంలో కూడా వెనుకపడే ఉన్నాను. అందరూ వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకుని జీవితంలో ముందుకు వెళ్తుంటే నేనింకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నానని ఒంటరిగా బాధపడే మనుషులు మన చుట్టూ చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో గనక ఉంటే నేను మీకు కొంతమంది గొప్ప వ్యక్తుల గురించి ఖచ్చితంగా చెప్పాలి. వాళ్ల గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి జాగ్రత్తగా వినండి. మనలో చికెన్ అంటే ఇష్టముండని వాళ్ళు ఎవరు కూడా ఉండరు. అందులోనూ KFC అంటే ఇంకా ఎక్కువ ఇష్టం ఉండే ఉంటుంది. మాంసాహారం తినే ఏ వ్యక్తికైనా KFCలో వచ్చే చికెన్ లెగ్ పీసెస్ ఖచ్చితంగా తినే ఉంటారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఆ బ్రాండ్కి చాలా వాల్యూ ఉంది. అలాంటి ఒక బ్రాండ్ని స్థాపించింది 30 సంవత్సరాలు ఉన్న వ్యక్తితో లేక 40 సంవత్సరాలు ఉన్న వ్యక్తితో కాదు. రిటైర్మెంట్ ఏజ్ దాటిపోయి పెన్షన్ తీసుకునే స్టేజ్లో ఉన్న ఒక ముసలివాడు ఈ KFC సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అతని పేరు Colonel Sanders. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో ఇక్కడి వరకు చూశారు అంటే మా నాలెడ్జ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేసిన వెంటనే మీ వరకు రీచ్ అవ్వాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ KFC బ్రాండ్ని మొదలుపెట్టినప్పుడు అతని వయసు 65 సంవత్సరాలు. తనకి ఎప్పుడైతే ఈ KFC అనే బ్రాండ్ని స్థాపించాలనే నిర్ణయించుకున్నారో ప్రతిరోజు చిన్న రెస్టారెంట్ పెద్ద రెస్టారెంట్ అనే తేడా లేకుండా అన్ని ప్లేసెస్కి వెళ్లి తన ఐడియాని షేర్ చేశారు. అలా దాదాపు ఒక 1000 సార్లు రిజెక్ట్ అయ్యాక ఒక రెస్టారెంట్ ఓనర్కి మాత్రం అతను చెప్పిన ఐడియా నచ్చి ఓకే చెప్పారు. ఆ తర్వాత ఈ KFC brand ఎక్కడా వెనక్కి తిరిగి చూడకుండా చాలా విజయవంతంగా ముందుకు దూసుకువెళ్ళింది. ఈ బ్రాండ్ని ఓడించాలని ఎన్ని కంపెనీస్ ఎన్ని విధాలుగా ట్రై చేసినా KFCని కనీసం టచ్ కూడా చేయలేకపోయాయి. అది ఆ బ్రాండ్కి ఉన్న సక్సెస్. వయసు 60 దాటితే ఎవరైనా కృష్ణారామ అని ఇంట్లో కూర్చుంటారు. నా జీవితం ఇంకా అయిపోయింది, ఇక నుంచి నేను ప్రశాంతంగా ఉంటూ రెస్ట్ తీసుకుంటాని అనుకుంటారు. కానీ కొలనల్ శాండర్స్కి మాత్రం ఇలాంటి మైండ్ సెట్ లేదు. రిటైర్ అవ్వాల్సిన వయసులో కూడా కొత్త జీవితాన్ని మొదలుపెట్టి ధైర్యంగా నిలబడిన వ్యక్తి అతను. నా వయసు అయిపోయింది కదా, ఇంక నేను ఏమీ సాధించలేను అని ఆయన అనుకోలేదు. అతని దగ్గర వయసు లేకపోవచ్చు, చేతిలో పట్టు కోల్పోయి ఉండొచ్చు, కానీ అతని ఆలోచనల్లో మాత్రం ఇంకా సామర్థ్యం ఉంది అని నిరూపించాడు. అందుకే ఆయన ఈరోజు ఇంత పెద్ద విజయాన్ని దక్కించుకున్నారు.
కానీ మన యూత్లో ఉండే సమస్య ఏమిటో తెలుసా? నేను వెంటనే పెద్దవాడినైపోవాలి, వెంటనే ఉద్యోగం సాధించాలి, వెంటనే నా కలలన్నీ నెరవేర్చుకుని పెద్ద పెద్ద బంగ్లాలని మరియు కార్లు కొని మంచి జీవితాన్ని గడపాలి. ప్రతిదీ కూడా వెంటనే వెంటనే అయిపోవాలి తప్ప ఆలస్యం అవ్వకూడదు అనే మైండ్ సెట్తో ఇప్పుడు అందరూ వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అనుకున్నది గనుక అనుకున్న సమయంలో అవ్వకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఇదే ఈ కాలంలో ఉన్న అతిపెద్ద సమస్య. నేనొక విషయం చెప్తాను, జాగ్రత్తగా మీ మనస్సులో పెట్టుకోండి. మీ వయసిప్పుడు 25 సంవత్సరాలు. కానీ మీరు పెట్టుకున్న లక్ష్యాన్ని వయసు 30 వచ్చినా సాధించలేదు, 40 వచ్చినా సాధించలేదు, చివరికి 50, 60 వచ్చినా సాధించలేదు. ఇన్ని సంవత్సరాలు కష్టపడినా నేను సాధించలేదు అని మీరు మీ లక్ష్యాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ చివరి శ్వాస వరకు మీరు ప్రయత్నించడానికి అవకాశం ఉంది. ఆ క్షణం వరకు నేను పోరాడాలి, నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించాకే నేను నా శరీరాన్ని వదలాలని మీరు మైండ్లో ఫిక్స్ అయితే మీరు అనుకున్నది మీకు కాక ఇంకెవరికి చేరుతుంది చెప్పండి? కొంతమంది నేను ఒక 10 సార్లు గవర్నమెంట్ ఎగ్జామ్కి అటెంప్ట్ చేశాను, కానీ ఒక్క మార్కుతో ప్రతిసారి పోతుంది అని మీరు నిరాశపడతారు. మీకు ఇంకా గవర్నమెంట్ జాబ్స్ పైన విరక్తి వచ్చి మీరు ఇంకా ట్రై చేయడం మానేస్తారు. ఇంకొంతమంది నేను 30-40 ఇంటర్వ్యూస్కి వెళ్ళాను, కానీ ఒక్కదానిలో కూడా నేను సెలెక్ట్ అవ్వలేదు అని ఉద్యోగం చేద్దామనే ఆలోచనని పక్కన పెట్టి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని వాళ్ళ జీవితం ఇంకా ఇంతే అని మనసు చంపుకుని బ్రతుకుతూ ఉంటారు. మీరు ఒకటి సాధించాలి అని 100 సార్లు ప్రయత్నించి దానికోసం ఒక 5 సంవత్సరాలు వృధా చేసుకున్న తర్వాత ఇన్నిసార్లు ప్రయత్నిస్తే రానిది ఇప్పుడు 101సారి ప్రయత్నిస్తే వస్తుందని గ్యారంటీ ఏంటని మీరు మధ్యలోనే మీ ప్రయత్నాన్ని ఆపేస్తే మీరు కన్న కలకి అర్థమే లేకుండా పోతుంది. చరిత్రలో గొప్పవారు అయిన ప్రతి ఒక్కరూ మనలాగా వందల్లో కాదు వేలసార్లు ఫెయిల్ అయ్యారు. అన్నిసార్లు ఓటమిని అంగీకరించారు కాబట్టే చివరికి విజయం వాళ్లకి చేరువైంది. మనకి ఓర్పు సహనం లేదు కాబట్టే జీవితాంతం ఓడిపోతూ బ్రతుకుతూ ఉంటాం. ఇలాంటి స్థితిలో మీరు గనక ఉంటే మీరు ఒక పర్సన్ గురించి తెలుసుకునే తీరాలి. మీకు వాక్యూమ్ క్లీనర్ గురించి తెలుసు కదా. ఈరోజు మనం కష్టపడకుండా మన ఇంటిని శుభ్రం చేయడానికి ఈ మిషన్ని యూజ్ చేస్తాం. ఇది ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో లేకపోయినా దీన్ని సక్సెస్గా మార్కెట్లోకి తీసుకువచ్చిన ఆ వ్యక్తి గురించి, దీని వెనక అతను పడ్డ కష్టం గురించి మనం తెలుసుకుందాం. ఈ వాక్యూమ్ క్లీనర్ని కనిపెట్టింది James Dyson అనే వ్యక్తి. ఈ వస్తువుని తయారు చేసి పర్ఫెక్ట్గా పనిచేసేలా చేయడానికి అతనికి దాదాపు 15 సంవత్సరాల సమయం పట్టింది. ఈ 15 సంవత్సరాల్లో అతను 5122 సార్లు ఫెయిల్ అయ్యాడు. బట్ ఎప్పుడైతే అతని కష్టం ఫలించిందో ఈరోజు కొన్ని కోట్లకే అధిపతయ్యాడు. నేను 15 సంవత్సరాల కల విలువైన సమయాన్ని వృధా చేశానని అతను అనుకోలేదు. ఈ సమయంలో నేను ఇంకా ఏం నేర్చుకోవాలి, ఎలా తయారు చేస్తే ఈ మిషన్ సక్సెస్ అవుతుందని ఓడిన ప్రతిసారీ నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాడు. అందుకే అతనికి విజయం వరించింది. కానీ మనం ఒక 2 సంవత్సరాలు ఒక పనిపైన దృష్టి పెట్టి అది అవ్వకపోతే ఇంకో దానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అది కూడా అవ్వకపోతే ఇంకోటి, అది కూడా అవ్వకపోతే మళ్ళీ ఇంకోటి. ఇలా మన మనస్సులో మన ఆలోచనల్లో ఒకదానిపైన నిలబడే సామర్థ్యం లేక సమయాన్ని వృధా చేసుకుంటున్నాం. తాడు తెగిపోయిన గాలిపటం ఏ డైరెక్షన్లో వెళుతుందో ఎలాగైతే మనం చెప్పలేమో, సేమ్ అలాగే అనుకున్న లక్ష్యాన్ని సాధించకుండా ఆగిపోయినప్పుడు కూడా ఆ మనిషి జీవితం తర్వాత ఎలాంటి మలుపులు తిరుగుతుందో చెప్పలేం.
లక్ష్య సిద్ధి ముఖ్యం, దానితో పాటు అది సాధించాలి అనే సంకల్పం కూడా అంతే ముఖ్యం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, విజయాన్ని సాధించడానికి ఎంత సమయం పట్టిందనేది ముఖ్యం కాదు మిత్రమా, అనుకున్నది సాధించామా లేదా అనేది మాత్రమే ముఖ్యం. విజయాన్ని సాధించడానికి నానా కష్టాలు పడుతుంటే విజయం సాధించిన తర్వాత కూడా మనకి కష్టాలు రావచ్చు. మూవీ ఇండస్ట్రీలో ఒక టాప్ హీరో ఉన్నారు అనుకుందాం. వరుసగా 10 సినిమాలు ఫ్లాప్ అయితే ఏ ప్రొడ్యూసర్ కానీ ఏ డైరెక్టర్ కానీ ఆ హీరో దగ్గరికి వెళ్ళి సినిమా తీద్దామని స్టోరీ చెప్పరు. అతనితో సినిమా చేస్తే ఎక్కడ మనం కూడా కష్టాలు పాలవుతామని ముందే ఆలోచించి ఆ హీరోని పట్టించుకోరు. ఇక్కడ మంచి విజయాల్లో ఉన్నా చివరికి ఆ హీరోకి కూడా కష్టాలు తప్పలేదు. ఇలాంటి టైంలో ఒక మంచి సినిమా తీసి హిట్ కొడితేనే అతను మళ్లీ విజయంలోకి అడుగు పెట్టగలడు. ఒక పర్సన్ మంచి శాలరీతో ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం సాధించాడు. తన లైఫ్ పర్సనల్గా మరియు ప్రొఫెషనల్గా చాలా బాగుంది. అతని అప్పులన్నీ తీరిపోయి ఒక కారు మరియు ఒక కాస్ట్లీ ఇల్లుని కొని తన ఫ్యామిలీతో సంతోషంగా గడుపుతున్నాడు. అదే సమయంలో అతన్ని ఆ ఉద్యోగం నుంచి కంపెనీ వాళ్ళు ప్రాజెక్ట్ అయిపోయిందనో లేక అవసరం తీరిపోయిందనో జాబ్ నుంచి తీసేస్తే అతని పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. జీవితంలో విజయం సాధించడమే కాదు, విజయం తర్వాత వచ్చే ఓటమిని కూడా తట్టుకుని మళ్లీ లైఫ్లో కంబ్యాక్ ఇచ్చి విజయం సాధించడం కూడా చాలా ముఖ్యం. ఇలాంటి వాళ్ళు కూడా మన చుట్టూ ఉంటారు. ఒక పర్సన్ మంచిగా బిజినెస్ స్టార్ట్ చేశాడు అనుకుందాం. ఒక 10 సంవత్సరాలు మాత్రం బిజినెస్ చాలా బాగా రన్ అయింది. బట్ ఆ తర్వాత నుంచి లాసెస్ రావడం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే జీవితం తలకిందులైపోతుందో అంతే వేగంతో మళ్లీ పుంజుకుని జీవితంలో ముందుకు వెళ్లడం చాలా ముఖ్యం. దీని గురించి మీకు ఒక రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు Steve Jobs గురించి తెలిసే ఉంటుంది. ఈ రోజు మనం యూజ్ చేసే high and advanced iPhone, iPad, iPod and iMac ఇవన్నీ కూడా ఆయన సృష్టించినవే. అతనికి 25 సంవత్సరాలు ఉన్నప్పుడు యాపిల్ కంపెనీలో అతనికి ఒక ఉన్నతమైన స్థానముంది. అతను కనిపెట్టిన ప్రోడక్ట్స్ వల్లే ఆ కంపెనీ కూడా చాలా సక్సెస్ అయింది. అతి తక్కువ వయసులోనే అతను లక్షాధిపతి అయ్యాడు. ఎలాంటి డిఫికల్టీస్ వచ్చినా కంపెనీని వెనకపెట్టి నేను ఉన్నాను అని ముందుకు వచ్చి ఆ కష్టాల్ని ఫేస్ చేసి కంపెనీని ఎన్నోసార్లు సేవ్ చేశాడు. ఆ టైంలో అతను ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదిగాడు. అతని విజయాన్ని ఓర్చుకోలేని అదే కంపెనీ బోర్డు మెంబర్స్ 1985లో, అంటే అతనికి 30 సంవత్సరాలు ఉన్నప్పుడు కంపెనీ నుంచి తీసేశారు.
నేను కంపెనీ కోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడితే చివరికి నాకు దక్కిన గౌరవం ఇదేనా అని తన మనసు ముక్కలైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మీరే గనుక ఉంటే ఏమైపోతారు చెప్పండి? కంప్లీట్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. స్టీవ్ జాబ్స్కి కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైంది. కానీ అతను తడపడలేదు. నా జీవితం ఇంకా ఇంతే అని కంగారు పడలేదు. తను పనిచేయడానికి ఉద్యోగం లేకపోయినా తనకి ఉన్న టాలెంట్తో నేనింకా ఏం చేయగలను అని టెక్నాలజీ గురించి ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాడు. అలా కొన్ని సంవత్సరాల వరకు ఎలాంటి గుర్తింపు లేకుండా ఈ ప్రపంచానికి దూరంగా చిన్న లైఫ్ని లీడ్ చేస్తూ బ్రతికాడు. కానీ ఇక్కడే Steve Jobs జీవితం ఇంకొక మలుపు తిరిగింది. ఈసారి ఇంకెవరూ కూడా అతన్ని పట్టుకోలేనంత హైట్స్లోకి వెళ్ళిపోయారు.
ఏ కంపెనీ అయితే నాకు నువ్వు వద్దు అని బయటకు పంపించేసిందో అదే కంపెనీ 1997లో కష్టాల్లో పడింది. కంపెనీ మెల్లిగా లాసెస్లోకి వెళ్ళిపోతుంది. అందులో పనిచేసే అందరూ కూడా ఏమీ చేయలేక చేతులెత్తేశారు. అప్పుడు వాళ్ళకి ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ స్టీవ్ జాబ్స్ని తిరిగి కంపెనీలో అపాయింట్ చేయటం. వాళ్ళు అనుకున్నట్టుగానే అతన్ని తిరిగి కంపెనీలో జాయిన్ చేసుకున్నారు. ఇంకా రెస్ట్ is history. A company అయితే అతన్ని వద్దు అని పంపించేసిందో తర్వాత అదే కంపెనీ నువ్వు తప్ప మాకు ఇంకో దిక్కులేదు అని కాళ్లబేరానికి వచ్చింది. దీనినే సక్సెస్ అంటారు. మీరు ఎక్కడ పుట్టారో అనవసరం, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో అసలు అనవసరం. మీ జీవితం ఎలాంటి ముళ్లదారిలో నడిచినా మీ క్లైమాక్స్ మాత్రం చాలా పవర్ఫుల్గా ఉండాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని చూసి చావు కూడా చీ ఏం బ్రతికాడురా అని అనుకోకుండా ఏం బ్రతికాడురా అని అనిపించుకునేలాగా ఉండాలి. నువ్వు ఎలా మొదలుపెట్టావో అన్నది ఎవ్వడూ చూడడు, కానీ నువ్వు ఎలా ముగించావో అన్నదే పాయింట్. ఇప్పటికి మించిపోయింది ఏమీ లేదు. మళ్ళీ ప్రయత్నించండి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండండి. అలసట మీకు కాదు, ఓటమికి రావాలి. అప్పుడే మీరు విజయాన్ని సాధిస్తారు. ఫైనల్గా మా వీడియోలోని కాంటెంట్ మీకు గనక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. గుర్తుపెట్టుకోండి, మా ఛానల్ నుంచి పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీ వరకు వెంటనే రీచ్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ న్యూ కాంటెంట్తో మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.